ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
పాకిస్తాన్ పైన ఆఫ్ఘనిస్తాన్ ఊహించని దాడులు చేస్తుంది. మొదట పాకిస్తాన్ మొదలుపెట్టినటువంటి వైమానిక దాడుల తర్వాత ఆఫ్ఘనిస్తాన్ కూడా అంతే ధీటుగా బదిలిస్తూ పాకిస్తాన్ సైన్యాన్ని పరుగులు పెట్టిస్తుంది. ఈ నేపథ్యంలో ఒక వార్త ఇప్పుడు వైరల్గా మారుతుంది. ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో పాక్ ప్రధాని పారిపోయారు, బంకర్లో దాక్కున్నారు, ఆఫ్ఘనిస్తాన్ దాడులకు భయపడి పూర్తిగా బయటకు రాని పరిస్థితుల్లోకి పాక్ ప్రధాని వెళ్ళిపోయారంటూ కూడా అక్కడ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం కొనసాగుతుంది. అదేవిధంగా అంతకుముందు ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. సో దీనికి సంబంధించిన వార్తను పూర్తిగా చూద్దాం. దానికంటే ముందు బిగ్ అప్డేట్ ఒకటి ఉంది, అది చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒక వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవోటెల్లో జరిగేటువంటి సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. సో మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ని గెలుచుకునేటువంటి అవకాశం కూడా ఉంది. రండి, ఫ్యామిలీతో మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ వివరాల్లోకి వెళ్తే గత 2 రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ ఎలాంటి దాడులు, ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ని గెలికింది పాకిస్తాన్, ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్ ప్రతాపం చూపిస్తుంది. ఇప్పటికీ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ దాడులకు ఊహించని రీతిలో వస్తున్నటువంటి దాడులకు అక్కడ బెంబేలెత్తిపోతున్నట్టే కనపడుతుంది. ఇలాంటి తరుణంలోనే ఒక అంశం ఇప్పుడు తెరపైకి రావడం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ సైన్యం పూర్తిగా సరిహద్దుల వెంబటి ఉద్రిక్తత పరిస్థితులకు కారణం కావడం, దాడులు కొనసాగిస్తుండడం, 25 పాకిస్తాన్ పోస్టులను ధ్వంసం చేయడం, పాకిస్తాన్ సైన్యాన్ని పరుగులు పెట్టించడం, ఒక రకంగా అక్కడి నుంచి పరుగులు పెడుతున్న దృశ్యాలు. దీంతో భయాందోళనకు గురైనటువంటి పాక్ ప్రధాని బంకర్లోకి వెళ్ళి దాక్కున్నట్టుగా ఒక వార్త వైరల్గా మారింది. అంతేకాదు, భద్రతను కూడా పెంచారు అఫీషియల్గానే. పాకిస్తాన్ ప్రధాని నివాసం వద్ద పూర్తిగా భద్రతను విపరీతంగా పెంచేశారు. ఎప్పుడు ఏ రకమైన దాడి జరుగుతుందో అనేటువంటి బిక్కు బిక్కుమంటూ భయపడేటువంటి పరిస్థితుల్లోకి ప్రస్తుతం పాకిస్తాన్ ప్రధాని వెళ్ళిపోయినట్టుగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ వార్త కాస్త వైరల్గా మారింది. గతంలో ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా భారత్ చేసినటువంటి దాడిలో పాకిస్తాన్ ప్రధాని ఇంటి పక్కనే ఆల్మోస్ట్ కొద్ది దూరంలోనే అక్కడ మిసైల్ బాంబు దాడి జరిగినట్టుగా మనకు వార్త తెలిసిందే. అప్పుడే వెంటనే బంకర్లోకి వెళ్ళి దాక్కున్నటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. పాక్ ప్రధానితో పాటు ఆర్మీ చీఫ్ అతను కూడా, ఇద్దరు కూడా బంకర్లోకి దాక్కుని ప్రాణాలను కాపాడుకున్నటువంటి పరిస్థితి అప్పుడు ఆపరేషన్ సింధూర్లో కూడా కనపడింది వైమానిక దాడులతోటి. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ చేస్తున్నటువంటి దాడులతో కూడా వెంటనే అక్కడ ఆఫ్ఘనిస్తాన్ దాడులను ఎదుర్కోవాల్సింది పోయి భయపడి ఆ యొక్క ఆత్మరక్షణ కోసం బంకర్లోకి వెళ్ళి సేఫెస్ట్ ప్రాంతాలను ఎత్తుక్కున్నట్టుగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ దాడులు జరిగినటువంటి తర్వాత, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ పైన దాడులు చేసినటువంటి తర్వాత ఇప్పటికీ పాక్ ప్రధాని బహిరంగంగా బయటికి కనపడిన దాఖలాలు కనిపించలేదు. 2 రోజుల్లో ఫోన్ చేసినట్టుగా ఒక సమాచారం వచ్చింది సౌదీకి విదేశాంగ శాఖ మంత్రికి, కానీ ఫోన్ చేసినట్టుగా సమాచారం మాత్రమే అందింది. కానీ అతన్ని పాక్ ప్రధాని ఎక్కడున్నాడు, ఎక్కడ మానిటరింగ్ చేస్తున్నాడు, ఎక్కడ దేశ పరిపాలనకు సంబంధించిన మానిటరింగ్ చేస్తున్నాడు, దీనికి సంబంధించిన వివరాలు రాలేదు. మీడియా ముందు కూడా ఆ వీడియోలు బయటపడలేదు. సో ఈ కారణంగానే ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు దెబ్బకు భయపడ్డాడు పాక్ ప్రధాని. ఆఫ్ఘనిస్తాన్ దాడులకు, మా సైన్యం చేస్తున్నటువంటి దాడులకు పరిగెత్తి పారిపోయాడు అంటూ కూడా సోషల్ మీడియాలో వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. దీనికి కౌంటర్గా పాకిస్తాన్ నుంచి కూడా అక్కడి నుంచి కూడా కొన్ని సమాధానాలు చెప్తున్నారు పాకిస్తాన్ అధికారులు. ఏంటంటే బంకర్లో దాక్కోవడం కాదు, పారిపోవడం కాదు, సాధారణంగా యుద్ధ వాతావరణం వచ్చినప్పుడు లేకుంటే సరిహద్దుల వెంబడి ఈ రకమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడినప్పుడు ప్రధానికి భద్రత పెంచడం అనేది ఎక్కడైనా జరుగుతుంది, అంత ముందు కూడా జరిగింది. అదే ప్రాసెస్లో ఇప్పుడు పాక్ ప్రధానికి భారీగా భద్రత పెంచాం, ఆయన ఇస్లామాబాద్ వేదికగానే పరిపాలన కొనసాగిస్తున్నారు అంటూ కూడా వాళ్ళు ఆన్సర్ ఇచ్చుకునేటువంటి పరిస్థితి ఏర్పడిందంటేనే అర్థం చేసుకోవచ్చు పాకిస్తాన్ ఎంత ఆత్మరక్షణలో పడిపోయిందో. ఆఫ్ఘనిస్తాన్ చేసినటువంటి ఆరోపణలు లేకుంటే ఆఫ్ఘనిస్తాన్ సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలకు కూడా పాకిస్తాన్ కౌంటర్ ఇచ్చిందంటే, దానికి స్పందించిందంటే అర్థం చేసుకోవచ్చు దీంట్లో నిజం ఏంటనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఖచ్చితంగా పాక్ ప్రధాని సేఫ్ ప్లేస్లోకి వెళ్ళిపోయారు, ఎందుకైనా మంచిదని చెప్పేసి రిస్క్ తీసుకోదలుచుకోలేక యుద్ధం జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో సరే బంకర్లకు వెళ్ళాడా లేకుంటే అండర్ గ్రౌండ్కి వెళ్ళారా ఎక్కడికి వెళ్ళారో తెలియదు. కానీ ఖచ్చితంగా పబ్లిక్ ప్లేస్ నుంచి కొంత సేఫెస్ట్ ప్లేస్కి అయితే తాలిబాన్లు ఎప్పుడు దాడి చేసి మరి ఏమైనా మిసైల్ వేస్తారని భయపడ్డారో లేకుంటే లో కూడా పాకిస్తాన్లో కూడా ఉన్నారు కదా ఉగ్రవాదులు కానీ సంథింగ్ సంథింగ్, ఎవరు ఎక్కడ బాంబు ఎప్పుడు పేలుస్తారో తెలియని పరిస్థితి అక్కడ ఎప్పటికి ఉంటుంది కాబట్టి ఆ రకంగా భయపడ్డారో తెలియదు. కానీ ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో 2 రోజుల నుంచి పాక్ ప్రధాని అయితే కనపడకుండా దాక్కుంటున్నాడు అనేటువంటి వార్త వైరల్గా మారింది. దీంతో పాకిస్తాన్ ప్రధాని ఎంత ధైర్యవంతుడు, ఆయన ఎంత ఆవేశం లేకుంటే ఇంకా ఎంత పెద్ద తోపు తురుము అని చెప్పేసి మళ్ళీ ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు ఆబ్వియస్లీగా ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి మద్దతుదారులు కానీ మిగతా వాళ్ళు కానీ. దీంతో పాకిస్తాన్ అసలు బుద్ధి ఏంటి, పైన పటారం లోన లొటారం అనేటువంటి అంశం మరొకసారి బయటపడ్డట్టుగా కనిపిస్తోంది.